హాయ్ అండి, హలో, నమస్తే. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. చూస్తున్నారు కదండి, ఇవన్నీ అయితే నేను వేసుకున్న ముగ్గులు అనమాట. నేను చూపిస్తా చూడండి. చాలా సింపుల్గా నేనైతే ముగ్గులు వేసుకున్నాను. ఇక్కడైతే మెలకల ముగ్గు వేసాను. జస్ట్ న్యూ ఇయర్ ముగ్గు అయితే బయట వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా మెలకల ముగ్గే. నేను కలర్స్తో అయితే డెకరేట్ చేయలేదండి, ఎందుకంటే మా బాబు ఇంకా కలర్స్ పూసుకుంటాడు, అవి మొత్తం కెమికల్స్ ఎలర్జీ వస్తుందని నేనైతే జస్ట్ పసుపు కుంకుమతో మాత్రమే డెకరేట్ చేసుకున్నాను. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మాదైతే చిన్న వాకిలి, అందుకే నేనైతే చిన్నగా ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, చూస్తున్నారు కదా. అందరికీ మళ్ళీ ఒకసారి happy new year. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి.